ఉందనుకున్న మన కియా సెల్టోస్ సెకండ్ జనరేషన్ అయితే వచ్చేసింది మామ. ఈ కియా సెకండ్ జనరేషన్ కియా సెల్టోస్ అనేది ఎంత బాగుందంటే అంత బాగుంది మామ. దీన్ని కొట్టేవాడే లేనట్టుంది మామ. ఇది ఫాగ్ ల్యాంప్స్ వచ్చినాయి మామ. అలాగే 6 పార్కింగ్ సెన్సర్స్ అది వచ్చినాయి. అలాగే 360 డిగ్రీస్ కెమెరా వచ్చింది. అండ్ అడాస్ ఫీచర్స్ అది వచ్చింది మామ. ఇది గ్యాస్తో అయితే వచ్చింది మామ, సిఎన్జి. అలాగే పెట్రోల్తో వచ్చింది మామ. అదే టర్బో మామ. ఇది 45 లీటర్స్ పెట్రోల్తో అయితే వచ్చింది మామ. దీని డిఆర్ఎల్స్ అయితే అద్దరిపోయే రకంలో ఉన్నాయి మామ. అలాగే 18 ఇంచెస్ వీల్ సైడ్ వచ్చింది మామ. అలాగే నియాన్ బ్రేక్ క్యాలిపర్స్ అయితే వచ్చింది మామ. ఇది లాంగర్ లేడర్ అనుకోవచ్చు మామ దీన్ని. అలాగే దీన్ని క్యాలిబర్ అయితే చూడండి మామ, ఎంత క్లియర్గా ఉంది, అంత క్లియర్గా ఉంది. దీని లోపల అవుట్పుట్ అయితే చూడు మామ, లోపల ఎలాగుంది. The Windows అయితే చాలా చాలా అందంగా ఉంది మామ. ఇది యాంటీ ఫీచర్స్ అయితే వచ్చింది మామ. ఇది మన చేతులు పెట్టినప్పుడు కూడా మనకి ఏమి అవ్వదు మామ. ఇలాగ రిక్లైనర్ సీట్స్ అని కూడా ఇచ్చాడు మామ దీనికి. అలాగే చాలా మంచిగా సీటింగ్ కవర్స్ అది ఇచ్చాడు మామ. సీటింగ్ కెపాసిటీ, సీటింగ్ కవర్స్ కూడా బాగా ఇచ్చాడు మామ. అలాగే ఛార్జింగ్ పోర్టు డైరెక్ట్ సీట్కి ఇచ్చాడు మామ. అలాగే ఫోన్ బిల్డర్ కూడా ఇచ్చాడు మామ. అలాగే దీన్ని సీట్స్ వచ్చేటప్పటికి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి మామ. దీన్ని కొట్టేవాడు లేదు మామ. అలాగే దీన్ని చూడు, దీన్ని క్లావిస్ టైప్లోనే ఉంది బ్యాక్ సైడ్ అయితే. అలాగే దీన్ని ఎగ్జాస్ట్ కూడా చాలా బాగుంది మామ. లోపల అయితే 14 లీటర్స్ అయితే ఇచ్చాడు మామ, స్పేర్ వీల్ అవన్నీ కలిపి మొత్తం. అలాగే లోపల డాష్ కెమెరా కూడా ఉంది మామ. ఇంకా దీని గురించి చెప్పాలంటే వెనకాల హ్యూజ్, కింద చిన్నగా పార్కింగ్ కెమెరా అయితే ఇచ్చాడు మామ. అలాగే ఇది మనం చెప్పుకోవాలంటే చాలా మంచిది అయితే చెప్పుకోవచ్చు మామ. దీని లోపల అయితే వెంటిలేషను, అలాగే చాలా మంచి మంచి సీట్లు ఇచ్చాడు మామ. అండ్ అంబ్రెల్లా హోల్డర్ అయితే మన ఫ్రంట్ అయితే అంబ్రెల్లా హోల్డర్ ఉండదు మామ. చూద్దాం లోపల, చూద్దాం లోపల. అబ్బా డిజైన్ అయితే అదరగొట్టాడు మామ డిజైన్. ఇది జీటీ లైన్ అంత కాకపోవచ్చు, కాకపోతే జీటీ లైన్ మీద బాగుంది మామ. అంటే జీటీ లైన్ కన్నా కొద్దిగా మోడల్ అయితే మార్చాడు మామ. అంటే జీటీ లైన్లో ఎప్పుడు మనం చాలా ఉండేది, కాకపోతే దీంట్లో కొన్ని మోడ్స్ అన్ని మార్చాడు. దీన్ని 12.6 స్క్రీన్స్కి అయితే ఇచ్చాడు మామ. అలాగే 5 ఇంచ్ స్క్రీన్ అయితే డాష్ బోర్డ్ ఇచ్చాడు మామ. అది రెండు కలిపి ఇచ్చాడు, కాకపోతే ఫ్రంట్ డాష్ కెమెరాతో పాటు ఇచ్చాడు మామ. ఫ్రంట్ డాష్ కెమెరా గ్రావిటీలో కూడా ఉంది, కాకపోతే దీంట్లో కూడా ఫ్రంట్ డాష్ కెమెరా అయితే ఇచ్చింది మామ. అలాగే దీని 360 డిగ్రీస్ కెమెరా ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఇది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ బుకింగ్స్ అయితే జనవరి ఓపెన్ అవుతాయి, తీసుకోండి మామ. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ మీ the wellness wave. Thank you మామ. ఓకే.